వరంగల్ జిల్లా నర్సపేట నియోజకవర్గానికి చెందిన నార్కపేట గ్రామ వాస్తవ్యులు దళితబిడ్డ శ్రీరాముల శ్రీనివాస్ సీనియర్ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారు ఈరోజు వారు ఆత్మహత్య చేసుకోవడం ఈరోజు మరణించడం అనేది చాలా బాధాకరం వారు చాలా స్పష్టంగా వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేశారు ఉన్నత స్థాయి పోలీస్ అధికారుల యొక్క వేధింపుల వల్ల ప్రభుత్వ వేధింపుల వల్ల అనేక పనివత్తుల వల్ల నేను పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డానని చెప్పి చాలా స్పష్టంగా మేజిస్ట్రేట్ గారికి ఇచ్చినటువంటి డైయింగ్ డిక్లరేషన్తో పాటు పోయినటువంటి విజిటర్స్ కూడా చాలా స్పష్టంగా చెప్పడం చాలా బాధాకరం అయినా ప్రభుత్వం ఇప్పటి కూడా స్పందించలేదు ఖమ్మం జిల్లా అసరాపేట ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్నటువంటి శ్రీనివాస్ అక్కడ ఉన్నత స్థాయి అధికారుల యొక్క వేధింపులను ఆపై అధికారులు కూడా ప్రాతపూర్వకంగా ఫిర్యాదు చేసినా కూడా ఇతరులు దళితుడు అని చెప్పి ఇన్స్పెక్టరు చిన్న స్థాయి అధికారులు అని చెప్పి పరిగణలోకి తీసుకోకుండా అతన్ని మానసికంగా వేధింపులో గురి చేసినటువంటి బాధ్యులపైన తక్షణమే చర్య తీసుకోవాలి వారందరు ఏ స్థాయి అధికారులను అందరు సస్పెండ్ చేయాలి ముఖ్యంగా మనది బార్డర్లో ఉంటుంది ఆంధ్ర తెలంగాణ బార్డర్లో ఉండేటువంటి పోలీస్ స్టేషన్ కాబట్టి వారు ఇచ్చినటువంటి మరణ ప్రాంతీయ భేదాలను కూడా వారు చాలా స్పష్టంగా వారి వీడియోలో చాలా స్పష్టంగా చెప్పారు దానిపైన కూడా బాధ్యులపైన కూడా చర్యలు తీసుకోవాలి ఆ కుటుంబానికి వారి భార్యకు వెంటనే పోలీసులు డిపార్ట్మెంట్లో ఉద్యోగం కల్పించాలి పూర్తిగా వారి యొక్క అధికారుల యొక్క వైఫల్యమే గత మూడు నెలలుగా ఉన్నత స్థాయి అధికారులకు రాతపూర్వకంగా తను ఎన్నిసార్లు మూరబెట్టుకున్నా స్పందించినటువంటి కాంగ్రెస్ ముద్దు సర్కారు ఇవాళ తనను బలిగొన్నది కాబట్టి మరి కుటుంబంలో ఉద్యోగంతో పాటు కోటి రూపాయల ఎక్స్గ్రేషే ఇవ్వాలని బాధ్యులు ఎంత పెద్దవారైనా వాళ్ళపైన చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం దాదాపు ఇలా వారం రోజులు గడిచింది శ్రీరాముల శ్రీనివాస్ ఎస్ఐ గారు ఓడిని తను సూసైడ్ అటెంప్ట్ చేస్తే హైదరాబాద్ నడిపడుతున్న ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ జిల్లాకు చెందిన మంత్రులు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఏ ఒక్క ఉన్నత స్థాయి అధికారి కూడా కనీసం తనను పరామర్శించకపోవడం అనేది చాలా శోచనీయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు పోలీసుకు ఫ్రెండ్లీ పోలీస్ కాదు మన మార్పు వచ్చింది ఇవాళ ప్రజాపాలన జరుగుతూ ఉన్నది ప్రజాపాలనలో భాగంగా ఇలా ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇలా నిందితులకు ఫ్రెండ్లీగా ఉండడానికి లేదు కేవలం బాధితులకే ఉండాలి ఫ్రెండ్లీగా అన్నారు మరి ఇవాళ శ్రీరాముల శ్రీనివాస్ ఎస్ఐ గారు నిందితుడా బాధితుడా ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆత్మ చేసుకోవాలి ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి ఇలా విపక్ష కార్యకర్తలపైనే వేధింపులు కాకుండా రైతులపైన కూడా వేధింపులు చేయడం కాకుండా ఇలా కింది స్థాయి ఉద్యోగుల పట్ల కూడా ఇలా వేధింపులు ఏ స్థాయిలో జరుగుతున్నాయో ఇవాళ ఒకసారి మరి శ్రీనివాస్ ఇచ్చినటువంటి డైన్ డిక్లరేషన్ చూస్తే చాలా బాధ అనిపిస్తుంది తన పిల్లలు ఇవాళ లైన్లు ఇలా దళిత బిడ్డ ఎస్ఐగా సెలెక్ట్ కావడం అంటేనే మామూలు విషయంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఆ స్ఫూర్తితోటి కష్టం ఉద్యోగం సాధించిండు తెలంగాణ రాష్ట్రంలో సాధించిన ఉద్యోగం ఇవాళ ఆయనకు చిట్ట చివరి జీవితం కూడా మరి తను అనుభవించకపోవడం చాలా బాధాకరం దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి దానికి సంబంధించి మరి ఉన్నత స్థాయి న్యాయ విచారణ కూడా చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా